నమస్తే. అసలు venu swamy ఇష్యూ ఎందుకు తెరపైకి వచ్చింది? నిజంగానే venu swamy నాగ చైతన్య విషయంలో మాట్లాడిన మాటలు ఇంత దుమారం లేపుతున్నాయి అని అంటే venu swamy ఇంకా ఎందుకు ఆ నాలుకను సవరించుకోవట్లేదు? సో ఒక ఈరోజు ప్రముఖ మీడియా అని చెప్పుకునే సంస్థ ఒక సిరీస్ లాగా, వెబ్ సిరీస్ లాగా ఎపిసోడ్ ఎపిసోడ్లో వదులుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది? ఐదు కోట్ల ఇష్యూ ఏంటి? నిజంగా జరిగిందా, లేకపోతే venu swamy ఏదైనా మ్యాన్పులేట్ చేసే ప్రయత్నం చేసిండా అంటే ఇందులో ఆయన మీద వస్తున్న ట్రోల్స్ నుంచి తప్పించుకోవడానికి? సో ఈ విషయాల గురించి కొంత డీప్ డిస్కస్ చేద్దాం. మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రసాద్ గారు. నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే అమ్మా.
ఏందండి అసలు ఎటు పోతుందో అర్థమవుతలేదు. తెలంగాణలోనేమో ఒకటి జరుగుతుంది మాకు హైడ్రా అని అదని, ఇంకా ఏపీ విష ఏపీకి ఇది సంబంధించిన ఇష్యూగా మేము అనుకుంటూ ఉన్నాం వేణుస్వామిది కూడా. ఏంది ఇప్పుడు అసలు ఐదు కోట్ల ఇష్యూ ఏంది? నిజంగా జరిగిందా లేదా, లేదంటే వీళ్ళు కూడా పెయిడ్ ఆర్టిస్ట్ని పిలిచి పెట్టి ఆ డిస్కషన్ చార్జ్ చేయించారా?
నీకు ఒక చిన్న విషయం చెప్తానమ్మా. నువ్వు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్వి, ఆంధ్ర రాజకీయాలు తెలుసు నీకు, తెలంగాణ రాజకీయాలు తెలుసు, సోష రెండు మీద నీకు అవగాహనతో ఇంటర్వ్యూలు చేస్తున్నావు అని. నువ్వెందుకు వేణుస్వామిని ఇంటర్వ్యూ చేయట్లేదు? అసలు ఆ టాపిక్ నీకు ఎందుకు దొరకలే? ఎందుకు దొరకలేదంటే అది ఇక్కడ సంబంధం లేనిది, సముచితం లేనిది. ఇప్పుడు అవుట్ ఆఫ్ the box ఉదాహరణకి నాగ చైతన్య ఆ అమ్మాయి విడిపోయారు సమంత. ఇంకోటి నాగ చైతన్యకి ఇప్పుడు రీసెంట్గా ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన విషయంలో ఈయన విడాకుల విషయంలో venu swamy చెప్పింది జరిగింది. మళ్ళీ venu swamy అదే ప్రిడిక్షన్ ఇచ్చాడు. అప్పుడు కోపం ఎవరికి రావాలి? నాగ చైతన్యకు ఆ కొత్తగా పెళ్లి చేసుకుపోయే అమ్మాయికి ఇదేటర్ పోయి పెళ్లి రోజే పెటాకులు చేస్తున్నాం మా జీవితాలు ఏటర్ పోయినా వాళ్ళు ఏమైనా కంప్లైంట్ ఇస్తే ఒక ప్రొయాక్టివ్నెస్. లేదంటే ఇప్పుడు చూడు, ఓ చిట్ ఫండ్ కంపెనీలు ఎత్తుకెళ్ళిపోయి నెక్స్ట్ ఏమో అదేంటిది ఈ రియల్ ఎస్టేట్ ఆఫీసులు మూసేశారు, జనాలు ఓ తండోపు తండాలుగా మా డబ్బులకి అన్యాయం జరిగిందంటే ఓ జర్నలిస్ట్గా వెళ్ళి ప్రతిస్పందించావంటే అర్థం. ఇందులో ఎక్కడైనా సరే నాగ చైతన్య కానీ అమ్మాయి కానీ కంప్లైంట్ ఇచ్చింది ఎక్కడైనా ఉందా?
సెలబ్రిటీలు కదా, ఎట్లా కంప్లైంట్ ఇస్తారు?
ఉండమ్మా. అంటే వాళ్ళు వాళ్ళు ఎందుకు ఎవరు వాళ్ళకే పరువు నష్టం కావాలన్నా వాళ్ళు లేరా? మాకు మా ఆత్మాభిమానానికి లేకపోతే మా గౌరవానికి భంగం కలుగుతుందని చెప్పి డిఫర్మేషన్ చేసిన ఉదంతాలు ఉంటాయి కదా. వాళ్ళు ఫస్ట్ they can happily launch complaint, అది వాళ్ళు చేయలే. Point number one. రెండోది, ఇప్పటిదాకా రియల్ ఎస్టేట్ కంపెనీల మీద ఎదురుదాడిలాగా venu swamy ఆఫీసులకు కానీ లేదంటే వేణుస్వామికి సంబంధించిన విషయంలో కానీ ఎవరైనా ప్రజలు పరిగెట్టుకు వెళ్ళిన ఉదంతాలు ఉన్నాయి, ఈ జాతి చెప్పిన జాతకాలు తప్పు అయిపోయి మా జీవితాలు తెరబడిపోయి ప్రజలు ఏమైనా అంటే వీళ్ళు ప్రతిస్పంది. అసలు అవుట్ ఆఫ్ the blue ఇది ఎందుకు సడన్గా venu swamy డిస్కషన్ తెర మీదకి వచ్చింది చెప్పు చెప్పనా? ఇప్పుడు మార్గదర్శి చిట్ ఫండ్స్లో నేను మీరు ఏదో కబుర్లు చెప్పడం కాదు, ఆర్బీఐ డైరెక్ట్గా ఇంప్లీడ్ అయింది. ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది. టోటల్గా మీరు ఈ ప్రాసెస్ అంతా మీరు గమనించుకుంటే వాళ్ళేమో ఏడు కోట్లు డెబ్బై కోట్లు పెట్టి ఆయనకి ఒక పెద్ద సంస్మరణ సభలు అవన్నీ పెట్టి భుజాలు వేసుకున్నారు వీళ్ళందరూ, అతిరథ మహారాజులు అందరూ. కాకపోతే సేమ్ సెట్ ఆఫ్ పీపుల్ వీళ్ళందరూ.
ఇక్కడ మళ్ళీ నాగార్జున వీళ్ళందరికీ సంబంధించింది అయితే ఆ క్యాస్ట్ ఫీలింగ్తో మొత్తం దీన్ని లేపుకున్నారు పైకి. ఇక్కడ మీరు ఒకటే విషయం చెప్తారు. ఇప్పుడు venu swamy ఒక ఆడియో లీక్ చేశారు. గత రెండు రోజులు బట్టి ఈ ఛానల్లో కూర్చుని జయం జయం చంద్రన్న పాటకి ఈక్వలెంట్గా నిన్నైతే డైరెక్ట్ భజనే ఆయన డిబేట్కి పిలుచుకున్న వాళ్ళు నలుగురిని కూర్చోబెట్టుకుని మూర్తి గారు అతిరథ మహారథుడు సూపర్ అని పోతుంది. నేను కూడా చెప్తున్నాను మూర్తి గారు ఖచ్చితంగా డంకా పాలస్ బ్రహ్మాండమైన క్యారెక్టర్. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఒక అమర్ అనే వ్యక్తి venu swamy గారికి సంబంధించిన మేనేజరు లేకపోతే ఇంకో ఆవిడ, వీళ్ళిద్దరు కాన్వర్సేషన్స్లో టెలిఫోన్ లిస్టులు తీయండి, ఈ చెత్త చెదారం మాకెందుకు, ఈ అమర్ అనే క్యారెక్టర్ని ఐడెంటిఫై చేయండి, నేనే పట్టుకోగలను. ఎవడో సోయింట్ అమర్ ఎక్స్ ఎంప్లాయో ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు, లేకపోతే ఇక్కడ జూబ్లీహిల్స్ క్లబ్లో ఎవరు ఆధీనంలో ఎవరు పనిచేస్తారు అనేది తెలుసు. జూబ్లీహిల్స్ క్లబ్ వీడియో ఫుటేజ్ ఉంటుంది కదా, ఎందుకంటే ఆయన సెక్రటరీ స్థాయిలో ఉన్నారు. ఆయన క్యాబిన్కి ఈ వెళ్ళిన వాళ్ళు ఎవరో వీడియో ఫుటేజ్ రెండు రోజులు పెట్టడం ఎంతసేపు, పక్కన ప్యారల్గా స్క్రోల్ చేస్తున్నాం. ఇప్పుడు నిన్న ఇంకో రాంబాబు గారిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేశారు. వెరీ గుడ్. రాంబాబు గారిని ఇంటర్వ్యూ చేసే బదులు ఆయన ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తే కదా జర్నలిజం ఫర్టనిటీ నుంచి, ఆయనతో మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు? ఇది కాదు కదా the Moto. వాళ్ళ బదులు వీళ్ళు ఎందుకు చేశారన్న దాన్ని జస్టిఫై చేసుకున్నారు. అది జరిపి ఈ Amar ex employee T V five అట, లేదంటే ప్రజెంట్ is coordinating అన్నది అభియోగం.
ఎవరు అమరెవరు? అభియోగం కానీ ఇంకా రియాలిటీ రాలే బయటికి.
అంటే రియాలిటీ అంటే వాళ్ళు ఐదు కోట్లు అడిగారు అన్నది, ఎందుకంటే మూర్తి గారు లాంటి వ్యక్తి ఐదు కోట్లు అడుగుతారు అన్నది ఎవరైనా ప్రశ్నించవలసిన విషయమే. ఇప్పుడు నువ్వు ఉన్నావు మా జర్నలిస్ట్ విన్న వాళ్ళు బట్టి నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినట్టు ఫస్ట్ నేనే స్పందిస్తాను, విజయాలు అడదు కానే కాదు అసలు ఇంపాసిబుల్ టు నెక్స్ట్ అని. ఎందుకు? Because the rapport what I carry with you. ఎందుకంటే ప్రతి ఇంటర్వ్యూకి నేను వస్తాను, నువ్వేంటో నాకు తెలుసు, నేనంటే నీకు తెలుసు. అలాంటి కాదు కదా ఇక్కడ మనం నీ మీద వచ్చిన అభియోగానికి నా వంతుగా నేను ఎలా నిన్ను సర్వైవ్ చేయాలన్నది కాన్సెప్ట్. నేనేదో కాంట్రాక్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం కాదు కదా మూలాల్లోకి. ఎందుకంటే ఈ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది నీకు తెలుసు. ఎందుకంటే ఓ స్థాయి కలిగిన వ్యక్తి, నాలుగు బట్టి మార్కెట్లో ఉన్న వ్యక్తి, ఉదాహరణకి venu swamy మీద ఆ పూజలు ఏదో చెత్త చెదరం వాటి మీద మాట్లాడారు ఆయన. ఇవాళ ఇస్రోలో శాస్త్రవేత్తలే గ్రహాల చుట్టూ తిరుగుతూ ఇది ఉంది, గ్రహం ఉంది, దీని ప్రభావం ఇది అని ప్రజలకు చెప్పే దగ్గర నేను గ్రహాలు నమ్మను, దీన్ని నమ్మను, దాన్ని నమ్మను అని చెప్తూ వీళ్ళ రెండు ఛానళ్ళు తీసుకుంటే ఒకటి భక్తి ఛానల్, ఇంకోటి ఏమో హిందూ, వీళ్ళిద్దరూ కాబోయే టీటీడీ చైర్మన్ రేసుల్లో కూడా ఉన్న వాళ్ళు. ఇలాంటి వ్యక్తి నేను గ్రహాలు నమ్మను, జాతకాలు నమ్మను అంటే తెలుగు యూనివర్సిటీలో జాతకాల మీద పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ కాన్సెప్టే తప్పంటే నేను అంటుంది ఏంటంటే, ఉదాహరణకి ఆయన ఎవరిని గోగినేని గారిని తీసుకొచ్చారు. ఆయన అసలు యాక్చువల్గా ఫ్రమ్ the day one నుంచి ఆయన విభేదిస్తారు. ఆయన అది కాదు కదా, మూఢనమ్మకాల మీద జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు ఉదాహరణకి తాంత్రిక పూజలు చెత్త చెదరం చేసి ఊర్లో కాశ్మీర పూజలు చేశారు, నిమ్మకాయలు అంటేనే తెల్లారి పోలీసులు లబోదిబొమ్మని వెళ్ళి తోలు తీసేస్తారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. ఎలా అవి ఏవేవో పూజలు ఆ పేర్లు ఏవో చెప్పి ఎవరిని బెదరగొడుతున్నారు మీరు? నిజంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఇవన్నీ నేను ఇతను చేస్తున్న దాష్టికాన్ని నేను పట్టుకున్నాను, దీని దగ్గర నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇవి నేను బయట పెడతానన్న దగ్గర థ్రెటనింగ్ జరుగుతుంది, ఆయన విషయాల్లో నేను జర్నలిజం స్టిక్ అయి ఉన్నాను, ఈ పూజలకు సంబంధించిన ఎవిడెన్సెస్ నా దగ్గర ఉన్నాయని చెప్పిన ఉదంతం ఉన్నాయా?
ఓ బురద కొట్టేస్తున్నారు, బురద కొడితే అక్కడ కడుక్కోవాలి కూర్చుని. ఎందుకు కడుక్కోవాలి? వీడియో ఫుటేజ్ మీ దగ్గర ఉంటుంది. ఈ అమర్ అనే వ్యక్తిని నేను ప్రపంచంలో ఖగోళ శాస్త్రంలో కనిపెట్టలేని ప్లేస్లో అయితే ఉండడు కదా ఆయన. ఆయన పట్టుకుని వచ్చి కూర్చోపెట్టి ఏంది భయ్? నేను ఇందులో చెప్తుంది ఏంటంటే ఒక సెన్సిటివిటీ ఉంది. మూర్తి గారి పేరుతో పాటు ఒక అతిరథ మహారథుల పేర్లు అందరూ కాన్వర్సేషన్స్లో ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. పైపచ్చు వీళ్ళు మహిళా కమిషన్ కూడా మేనేజ్ చేసేస్తామని చెప్తున్నారు. ఇది వాస్తవం, ఆడియోలో ఫుటేజ్. అలాంటప్పుడు మూర్తి గారి పేరు చెప్తే నేను ఎన్ని ఇలాంటి బయట వేషాలు వేస్తున్నాడో వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుందా ఉంటుందా? అవునంటో కదంటమ్మా.
ఎవరు అమర్ అనే వ్యక్తిని
అమర్ అనే వ్యక్తి ఆయన కూర్చోబెట్టి
ఇప్పుడు ఏదో తను ఇంతకుముందు తన ఫేస్బుక్లో కూడా రాసుకున్నాడు కదా, ఏమనంటే ఈ అమర్ అనే వ్యక్తిని ఎవరో నేనే బయట పెడతాను, మీరంతా కూడా ఈ మ్యానిపులేషన్ ఎందుకు చేసి మీరు ఇంకా ఎందుకు చేస్తున్నారు, నేను నా సవాలు విసురుతున్నాను, మీరు సవాలుకు సిద్ధమా, నేనే బయట పెడతాను అంటున్నాడు ఆ అమర్ అనే వ్యక్తి ఎవరు అనేది.
ఇప్పుడు మైరా మీడియా లో పనిచేస్తున్న అమర్ అనే వ్యక్తి గతంలో మహా న్యూస్లో పనిచేసేవాడు, టీవీ ఫైవ్ murthy గారికి కోఆర్డినేటర్. ఈ అమరు నేను చేసిన ఇంటర్వ్యూలో అతను డంకా పలాస్ చెప్తున్నాడు మూర్తి గారి క్రెడిబిలిటీ ఇది. ఒక ఇంటర్వ్యూలో ఆయన జస్ట్ వాకౌట్ చేసి వెళ్ళిపోయాడు, కన్ఫైన్ టు the subject. అంత స్టేచర్ ఉన్న వ్యక్తిని అతను అడ్రస్ చేస్తున్నాడు. ఇక్కడ question it is not Murthy.
ఇప్పుడు అమర్ అనే వ్యక్తి ఎవరో తేలాలి ఇక్కడ.
ఇప్పుడు అమర్ అనే వ్యక్తి త్రూగా ఇది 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 బయటకు వచ్చింది కాబట్టి ఇలాంటివి ఎన్ని బ్లాక్మెయిలింగ్ జరిగేవి, ఎన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగేవి, ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా? ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఇది ఫేక్ అవ్వచ్చు, ఒరిజినల్ అమర్ కూర్చోబెట్టాడు అనుకోండి.
ఒకవేళ అడ్డం పెట్టుకున్నా కూడా
ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ venu swamy తప్పు చేయొచ్చు, లేదంటే రైట్ చేయొచ్చు, లేదా మూర్తి రైట్ చేయొచ్చు, తప్పు చేయొచ్చు. ఇదే కదా కాన్సెప్ట్. ఇప్పుడు మూర్తి గారి మీద నూటికి తొంభై తొమ్మిది మందికి ఖచ్చితంగా డంకా పలాస్గా మంచి ఒపీనియనే ఉంది. అలాగే venu swamy గారికి అన్ని కూడా ఆయన మీద హండ్రెడ్ పర్సెంట్లో ninety nine percent opinions differ అవ్వకుండా ఉండొచ్చు కదా. ఇక్కడ కాంట్రడిక్షన్ వల్ల venu swamy గారిని మూర్తి నమ్మట్లేదు, మూర్తిని venu swamy నమ్మట్లేదు. సో ఇక్కడ ఎందుకంటే venu swamy గారికి సంబంధించిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో మాట్లాడిన కాన్వర్సేషన్లో ఎనీ టైం బయటకు వస్తుంది, ఆవిడ చెప్పడం సులువు. ఎవరనే వ్యక్తి కదా సస్పీషియస్ క్యారెక్టర్ కింద ఎస్టాబ్లిష్ అవుతున్నాడు. ఇది మూర్తి గారి బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా ఆ రాంబాబు గారిని ఎవరినో వాళ్ళని కూర్చోపెట్టడం కాదు, మూర్తి గారిని ఆ అమర్నే కూర్చోపెట్టి ఏంది కాన్వర్సేషన్లో నీ రోల్ వెరీ క్లియర్, నాది కాదు వాయిస్, లేదా నేను చేయలేదు, ఆయనే తీసుకొచ్చి చూపించుకుంటాడు, నా కాల్ డేటా ఇది, ఈ అమ్మాయితో నాకు కాన్వర్సేషన్స్ అయ్యే అవ్వలేదు. లేదా సో అండ్ సో ఛాంబర్కి వెళ్ళి ఆయన సెక్రటరీ స్థాయికి వెళ్ళిన ఆ క్లబ్ సెక్రటరీ గారు
అవును, ఇంత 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 ఎందుకు ఇది మరి venu swamy బయట పెట్టొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ ఆ అమ్మాయి మేనేజరో ఏమో అయి ఉంటుంది వాళ్ళ దగ్గర అమ్మాయి, ఆ అమ్మాయి కాంటాక్ట్ లిస్ట్లో నుంచి ఇదిగో నెంబరు వీడనేసి మరి ఈయన పెట్టొచ్చు కదా. సరే మూర్తి పెట్టడం పక్కన పెట్టు,
ఎవరు అంటే నేను ఉంటుంది డిబేట్ పెట్టుకుంటుంది మూర్తి గారు కాబట్టి it's continuously ఒక డైలీ సీరియల్ ఎపిసోడ్లో
అంటే ఇప్పుడు భయపడి పెడతలేరు అనుకుంటున్నారా మరి? ఎందుకు అతను ఆయన సిద్ధంగా ఉన్నారు,
ఎవరు భయపడేది? నేను ఇందులో భయం గురించి చెప్పట్లే, మూర్తి గారికి భయం అనే విషయం నేను మాట్లాడే మాట్లాడలే. ఇక్కడ సింపుల్ లాజిక్ అమ్మా, అమర్ అనే వ్యక్తి
అది ఎందుకు బయటికి రావట్లేదు అదొకటి చెప్పండి ఇప్పుడు మరి అది విషయం.
అది that's that's a big question. అదే కావాలి కదా ఇప్పుడు నాకు అమర్ అనే వ్యక్తితో, ఎందుకంటే మూర్తి గారు అందరినీ కూర్చోపెట్టి కాండ కండక్ట్ సర్టిఫికేట్ ఇప్పించుకున్నారు నిన్న కూడా.
ఆయన రెగ్యులర్గా ఆయన డిబేట్కి వచ్చేవాళ్ళు, ఈయన సూపర్ మ్యాన్ అని చెప్పారు. నేను సూపర్ మ్యాన్ అని చెప్తున్నాను. ఆయన ఇలా నో కాంట్రడిక్షన్ ఇందులో. కానీ ఈ అమర్ అనే వ్యక్తి ఇంతమంది ఎవరెవరి పేర్లమ్మా, చిన్న చితక వాళ్ళు కాదు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పాడు అతను. ఈ పెద్ద పెద్ద వాళ్ళందరికీ part and parcels of it అంటున్నారు. అలాంటప్పుడు ఇతన్ని సెంట్రిక్గా murthy గారి పేరు చెప్తే ఇంకెన్ని జరిగాయి? ఇది బయటపెట్టాడు venu swamy.
రాంబాబు గారికి ఇప్పుడు బాధ్యత ఉండాలి కదా. రాంబాబు గారిని అయితే మరీ నీచంగా ఏం మాట్లాడిండు అంటే రెండు వందల యాభై మూడు వందల రూపాయలకు కూడా వీళ్ళు కకృతి పడతారు వదిలేరు అన్నప్పుడు ఆ బాధ్యత ఆయన కూడా తీసుకోవచ్చు కదా. అరే నా గురించి ఇంత ఇంత నీచంగా మాట్లాడతాడా, రెండు వందలు మూడు వందలకు జమ చేసి మాట్లాడతాడా, ఎవరు ఈ వ్యక్తి, ఏం నన్ను ఏం చూసిండు అనేసి అమర్ అనే వ్యక్తిని తెరపైకి తీసుకురా.
ఎవరైనా తీసుకోవాలి.
ఇంతమందికి ఉంది బాధ్యత. ఇప్పుడు వేణు వేణుకుంది, వేణు వాళ్ళ వైఫ్కుంది, మూర్తికుంది, రాంబాబుకుంది, ఇందులో ఇంక్లూడింగ్ ఒకవేళ ప్రేమ పేరు కూడా ఎత్తారు కాబట్టి తనకు కూడా ఒక బాధ్యత ఉంది.
నేను చెప్తుంది అదే. ఇప్పుడు జర్నలిస్ట్ అనే మాట్లాడమ్మా, ఈ పేర్లు మనకు అనవసరం. నేను సింపుల్గా లాజిక్ చెప్తా. ఇటు నుంచి ఎప్పుడైతే సౌండ్ మొదలైందో ఇటు నుంచి కూడా సౌండ్ అదే విధంగా వస్తుంది, అనవసరమైన సౌండ్. ఇప్పుడు ఇక్కడ ప్రూవింగ్ పాయింట్ డైలీ సీరియల్ కాదు కదా. డైలీ సీరియల్ మనం చూస్తుంటే వెళ్ళన బయట కనబడుతుంటారు, కానీ సీరియల్ మాత్రం ఐదు వందల ఎపిసోడ్లు నడిపించినట్టు మూడు రోజులు డిబేట్లు కాదు కదా.
అమర్ అనే వ్యక్తి ఉన్నారు
ఆబ్వియస్గా ఉన్నాను, నేనే చూపిస్తాను నీకు ఫోటో కావాలంటే చూపించమంటావా? ఆయన కాదు, అవును, is happen to be the ex employee ఉన్నారు.
ఉన్నారు మరి ఇప్పుడు అమర్ అనే వ్యక్తి వీళ్ళకు తెలియకుండా డిమాండ్ చేసిండ్రా, బిహైండా ఎవరన్నా చేయించిర్రా?
నేను అమర్ అనే వ్యక్తి గురించి నేను ఎందుకు వర్కౌట్ చేసి వర్క్ చేశానంటే, ఈ మైరా మీడియా అమర్ మీద కంటిన్యూస్గా బొంబడింగ్ జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, అమర్ ఈ అమర్ ఒకటేనా అని, because is happen to be the ex Maha న్యూస్లో కోఆర్డినేటర్.
నేను అందుకే మిమ్మల్ని రాగానే మిమ్మల్ని కూడా అడిగాను కదా.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఆ అమర్ కాదన్న విషయంలో నేను ఈ అమర్ ఎక్స్ టీవీ ఫైవ్తో ఉన్న అనుబంధంతో ఉన్న వ్యక్తి ఎవరు అన్నది నేను ఎస్టాబ్లిష్ చేసుకుని వచ్చాను. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, వాళ్ళ murthy గారికి it's very simple logic. Amar గారిది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, that's not my business. కానీ వాళ్ళ murthy గారి క్రెడెన్షియల్స్ని బయట పెడుతూ మాట్లాడిన ఉదంతంలో, ఇంక్లూడింగ్ రాంబాబు గారిని క్యారెక్టర్ అసాసినేషన్ అయినప్పుడు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు, వీళ్ళందరిది కలెక్టర్ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు ఇతను సెంట్రిక్గా ఇది అవును కాదన్నది జస్టిఫై చేయాల్సిన బాధ్యత ఉందో లేదు. ఎందుకంటే అంత పెద్ద క్లబ్కి video footage is a matter of fact.
తీపిస్తామన్నారు కదా, అది కూడా అదే అది murthy గారే తీసుకున్నారు కదా ఆ బాధ్యత.
ఏమనండి,
నేను తీపిస్తాను, ఎందుకంటే మీకు ఆ శ్రమ లేకుండా నేనే కంప్లైంట్ ఇస్తాను, నేనే బయటకు తీపిస్తాను అన్నారు.
నేను అది చెప్తున్నాను. కంప్లైంట్ ఇచ్చి ఇది నా మీద అభియోగాలు ఇష్టం వచ్చినట్టు మోపబడుతున్నాయి
లేదు ఇప్పుడు మళ్ళీ నాకు ఇంకా అసలు క్లారిటీ రావట్లేదు. ఇప్పుడు ఐదు కోట్ల అనే ఇష్యూ మీద ఎవరు దాన్ని పుటప్ చేయించారు? ఒకవేళ మీరు ఏమంటున్నారు, కాన్వర్జేషన్ మనకు ఒకటి వచ్చింది, ఆ కాన్వర్జేషన్ను ఇక్కడ ఉన్న సర్కిల్ల మొత్తంలో పాయింట్అవుట్ అవుతున్నది అమర్ అనే వ్యక్తి.
అని.
ఈ అమర్ అనే వ్యక్తితోటి ఇది ఫేకా, ఎవరైనా ఎవరైనా చేయించుంటారా? చేయించుంటే ఎవరై ఉంటారు?
ఇందులో ఎవరేంటమ్మా ఇప్పుడు
అమర్ అమర్ తోటి ఎవరో ఒకరు చేయించారు, వీళ్ళకి తెలియకుండా అమరే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాడా?
రెండు విషయాలమ్మా. ఇక్కడ venu swamy గారిని సమ్ ఎక్స్ డిమాండ్ చేశాడు అనుకుందాం, ఈవెన్ అమర్ అన్న పేరు కూడా పక్కదిద్దాం. ఎవరు డిమాండ్ చేశారో చెప్పడానికి అతను ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. ఇక్కడ నెగోసియేషన్స్ ఎక్కడ జరుగుతాయి అన్నది, నెగోసియేషన్స్ ఎక్కడ జరుగుతాయి అన్న దగ్గర జూబ్లీహిల్స్ క్లబ్ సెక్రటరీ స్థాయి దగ్గర జరుగుతున్నాయి అన్నది చెప్పారు, ఆ క్లబ్ సెక్రటరీ స్థాయిలో. సో అక్కడ నీకు పాయింట్స్ రెండు ఎస్టాబ్లిష్ అవుతున్నప్పుడు ఆ పాయింట్స్ నుంచి అవుట్కమ్ తీసుకోవడానికి చెప్పి ఏ ఎవరు మాట్లాడుతున్నావు, నాకు నా ఆఫీస్లో అలాంటి నాన్ సెన్స్ ఎక్కడ జరిగిందని ఆయన కౌంటర్తో this is my video footage of my office అని చెప్పి ఆయన ఇవ్వగలగాలి. అది మూర్తి గారైనా ఎస్టాబ్లిష్ చేయాలి, అంతే కదా. గేట్ నుంచి ఆడ దాకా వెళ్ళకుండా ఎవరెవరో గాల్లో ఎగిరి పాతాల భైరవి సినిమాలో ప్రత్యక్షం అవ్వలేరు కదా క్యాబిన్లోను. My only constraint is even will manage మహిళా కమిషన్ కూడా చెప్పారు దాంట్లో. ఆ కాన్వర్సేషన్ వింటే పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు అందరూ వీళ్ళు చెప్పి వీళ్ళందరూ పార్ట్ అండ్ పార్సల్స్ అంటున్నారు. అయిపోచ్చు. అది నేను అంటుంది ఏంటంటే ఒక స్థాయి కలిగిన వాళ్ళకి సేమ్ సమ్ మీడియోక్రసీస్ ఎవరో ఏదో పిచ్చి పనులు చేయొచ్చు, కానీ using they are good names good offices అంటే that is questionable. Say for instance Venuswamy గారు ప్రదర్శించిన audio maybe right maybe wrong, but అక్కడ వెనకాతలు ఉండవలసిన విషయం ఏంటంటే దీని చుట్టూ సెంట్రిక్గా జరుగుతున్న ఆ వ్యవస్థ త్రూగాను ఇంకొక వ్యవస్థ త్రూగా జరుగుతున్న
మీకెందుకు ఇంత గట్టి నమ్మకం venu swamy మీద? మీకున్న ఒక కన్సర్న్ కూడా కనిపిస్తుంది. నేను ఒక రెండు రోజుల నుంచి చూస్తున్నా, గత రెండు రోజుల నుంచి ఎక్కడో మీరు మాట్లాడుతున్న విధానంలో ఎందుకు అతను ఏదో జాతకాలు చెప్పుకుంటారు, నమ్మితే నమ్ముతారు, లేకపోతే నమ్మకపోతే నమ్మరు అంటున్నారు.
నా కన్సర్న్ ఎవరి మీద
కరెక్టే, ఓకే, ఒక పాయింట్ వదిలేద్దాము.
అంతే.
కాకపోతే నాగ చైతన్య విషయంలో ఆయన ఏదో మళ్ళీ ఫస్ట్ ఏదో అడ్డిమారి గుడ్డి సెట్టుగా ఒకటి తగిలి ఉండొచ్చు, రెండోది ఆయన శుభమా అంటే ఎంగేజ్మెంట్ చేసుకుంటుంటే అయితే యాక్సిడెంట్ అవుతుంది, అయితే విడిపోతారనేది అట్లా చెప్పడం అనేది కూడా ఎంతవరకు మీ బిజినెస్ కోసము, మీ జాతకాల కోసము, మీరు హైలైట్ అవ్వడం కోసం మరీ అంతగా వాడుకోవడం అనేది కూడా ఎంత కరెక్ట్ అనేది కూడా చర్చ జరుగుతుంది కదా.
నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒక ఇష్యూ ఇప్పుడు నన్ను విశ్లేషకుడిగా పిలిచావా లేకపోతే ఏమన్నా వేణుస్వామికో లేకపోతే మూర్తి గారికి వకాలతో పలకగా పిలిచినా, మరి అలాంటప్పుడు ఒక పాయింట్ని మనం ఎట్నుంచైనా ఇప్పుడు ఆ కాన్వర్సేషన్ నేను విన్నాను, ఇటుపక్క మూడు రోజులు బట్టి డిబేట్లు నేను ఫాలో అవుతున్నా, అవుట్కమ్ మీద మాట్లాడుతున్నాను నేను.
ఇద్దరికి కాదు, జరు జరుగుతున్నది.
ఇప్పుడు అవుట్కమ్ కాకుండా డైలీ సీరియల్ని ఆయన నడిపించుకుంటూ ఈయన నడిపించుకుంటూ రేపు ఇంకో రెండు వీడియోలు ఆడియోలు రిలీజ్ చేస్తా, ఇంకో రెండు రోజులు ఎపిసోడ్లు నడిపిస్తానంటే what is this? నాకెందుకు అది, మీకెందుకు అంటున్నా. ఇవాళ ఏమీ అవదు.
ఏం తేలుతుంది ఫైనల్గా?
Somebody has to clean their hands. ఇప్పుడు ఇరవై రెండు తారీఖున మహిళా కమిషన్ పిలిచి ఆవిడ ఏం మాట్లాడతారు చూడండి. మీకు notice have been served or not అది కూడా ఇంకా ఎస్టాబ్లిష్ కావట్లేదు,
నోటీసులు సర్వ్ అయిందా లేదా అనేది కూడా
ఎస్టాబ్లిష్ అవ్వట్లేదు కదా. ఇప్పుడు నోటీస్ సర్వ్ అయింది, so and so date twenty second ఇక్కడ హైపోథెటికల్ అందరూ మాట్లాడుతున్నారు. నా దగ్గర కంప్లైంట్స్ ఇచ్చిన రాంబాబు గారు అండ్ కో జర్నలిస్టులది కూడా నా దగ్గర ఉన్నాయి, నేను చూసా.
అదే ఉన్నాయి. అవును
ఇక్కడ ఇందులో మోటో జస్టిఫై కావట్లే. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ జర్నలిస్ట్ మనోభావాలు గాయం అవుతున్నట్టుగా ఆ టైప్లో ఆ లెటర్స్ ఉన్నాయి. బట్ కాన్సెప్ట్ ఏంటంటే నాగ చైతన్య అండ్ అమ్మాయి కొత్తగా మ్యారేజ్ చేసుకునే అమ్మాయి, నాకు పేరు చెప్పుకుంటలే, శోభిత తను తను వీళ్ళిద్దరూ ఎక్కడ రెస్పాండ్ అవ్వకుండా some other else are responded.
అవును, శోభిత ధూళిపాల.
అంటే మనం తెలుగులో సామెత కందకలేని దొరద కత్తిపేటకి ఎందుకని అట్లా వీళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. Very good, because the concern towards some film fraternity their response is too good. But మహిళా కమిషన్ దగ్గరికి వెళ్తున్నప్పుడు జర్నలిస్ట్ కోణం ఏంటి దాంట్లో?
రెండోది, నేను ఇంకోటి కూడా టిపికల్గా ఫాలో అవుతూ ఆ కాన్వర్సేషన్లో మీరు గమనిస్తే venu swamy గారి భార్య మాట్లాడడం వల్ల మూర్తి గారి మనోభావాలు గాయమే ఇంకా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. These are all contradictions. ఇప్పుడు ఎవరో వకాల్తాలు తీసుకుని మాట్లాడుతున్న వాళ్ళ దగ్గర ప్రతిదాన్ని మూర్తి గారి చుట్టూ తిప్పే కార్యక్రమానికి తెరలేపుతున్నారు. సో ఆబ్వియస్గా అప్పుడు venu swamy కూడా మూర్తినే సెంట్రిక్గా చేసుకుని మాట్లాడారు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే end of the day Murthy గారికి క్రెడిబిలిటీ గురించి మాట్లాడే దీనికి ఎవడైనా నూటికి నూరు మార్కులు వేస్తారు ఆయనకి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, it is not the concept of getting hundred out of hundred, but ఆయన వ్యవస్థని ఆయనతో ఆయన్ని మిస్యూటిలైజ్ చేస్తున్న సంబడి ఎల్స్, ఆ ఎల్స్కి ఎందుకంత? ఇక్కడ అందరికీ డిఫర్మేషన్ చేసుకునే రైట్స్ ఉన్నాయి. ఎవరూ ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేయకుండా డైరెక్ట్గా బీటింగ్ అరౌండ్ the bush ఎందుకు జరుగుతుంది?
ఎందుకు?
అదే ఎందుకు డైవర్టింగ్ పాలిటిక్స్. స్టేట్ ఇష్యూస్లో ఏ జర్నలిస్ట్కి లేని దగ్గర ఇప్పుడు సాధారణంగా స్టూడియోలో న్యూస్లు తయారు చేసి వంట వారిచే కార్యక్రమం తెరలేపితే ఇలాగే ఉంటాయి. కాన్సెప్ట్ని డ్రైవ్ చేయండి. ఇప్పుడు స్టేట్ అంతా ఒక విషయంలో వరదలతోనూ వీటితోనూ లేకపోతే ఇక్కడ ఏ నువ్వు చెప్పినట్టు బిల్డింగ్లు కూల్చే కార్యక్రమాలకి ఇలాంటి వాటిలన్నిటికీ తెరలేపుతున్నప్పుడు సాధారణంగా నేను ఛానల్లో చూస్తున్నప్పుడు ఆ ఆంధ్ర సబ్జెక్ట్ సరిగ్గా లేనప్పుడు తెలంగాణ సబ్జెక్టులు పెట్టుకుని ఇలా నడుస్తుంది దగ్గర out of the blue, out of the box ఎవరికి లేనిది ఇది ఒకటే టాపిక్ ఎందుకు రైజ్ అయింది?
వాస్తవానికైతే నాన్సెన్స్ థింగే ఇది. ఒక విధంగా చెప్పాలంటే అదేదో వ్యక్తిగత ఇష్యూలు వాళ్ళకి దీన్ని కూర్చోబెట్టి గంటలు గంటలు చర్చలు కూడా అవసరం లేదు.
ఆబ్వియస్లీ ఇప్పుడు అది కూడా ఎప్పుడు పండగల్ని పాసినాడు అంటారు చూడు, ఎప్పుడో ఇనిషియేట్ అయింది నాగ చైతన్య గారిది ఎంగేజ్మెంట్ అయినా నెక్స్ట్ డే అదే రోజు venu swamy చెప్పొచ్చు, జరగవచ్చు జరగకపోవచ్చు, that is none of.
అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇక్కడ కేసీఆర్ ఓటమి తర్వాత రెండు చోట్ల గెలుస్తానని చెప్పిండి. ఇట్లాంటి ఎన్నో ప్రిడిక్షన్స్ ఫెయిల్ అయినాయి. ఎందుకు మీరు ఇంకా ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, ఇటు మామూలు సామాన్యులు కావచ్చు, మీరు అబద్ధాలు చెప్పి ఎందుకు మోసం చేస్తున్నారు అనే దాని మీద చర్చ జరిపారు.
ఇందులో నేను మళ్ళీ ఇంకో చర్చ చెప్తున్నా. ఇదే టీవీ ఫైవ్ వేదికగా ఇదే వేణుస్వామితో ఈ సినిమా వాళ్ళ జాతకాలని చెప్పించడానికి నాంది పలికింది కూడా అక్కడే, అరంగేట్రం అక్కడే. అవన్నీ ఇష్టమే అప్పుడు ప్రిడిక్షన్స్ ఏం చెప్పినా అబ్బాబాబాబా. ఇప్పుడు ఇష్టమైతే ఇంగువతో సమానం అన్నట్టు ఇప్పుడు ఇంగువ చేదయింది. అరే ఇంగువ చేదుగా ఉంటుంది కదా అంటే ఇవి వెనక ముందు పూర్వపరాలు ఉంటాయి ప్రతిదానికి. ఇనిషియేట్ చేసింది అక్కడే, ఇనిషియేషన్లో ఎక్కడ మిస్ మిస్ హ్యాండిల్ అయిందో తెలీదు ఎక్కడి నుంచి. ఇది మూర్తి గారిది టీవీ ఫైవ్ కన్నా ముందు మహా న్యూస్ దగ్గర నుంచి వేదిక నుంచి వేణుస్వామిది చేజింగ్ అదే పీపుల్తో జరుగుతుంది. ఇప్పుడు ఆస్ట్రాలజీ నమ్మిన వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారమ్మా. నేనైతే చచ్చినా నమ్మను, మొహమాట లేకుండా చెప్తున్నా. ఇవాళ సస్తే రెండో రోజు అందరికీ తెలుసు. జీవితంలో నేను యాభై ఐదేళ్ళ దగ్గర ఉన్నాను, నా జీవితం కూడా ఆల్మోస్ట్ చర్మాంకంలో ఉన్నది, ఇది కానే కాదు కదా. బట్ what makes sense అన్నది చాలా ఇంపార్టెంట్. అందులో మీకు అంత సీనియర్ జర్నలిజం అనుభవం ఉండి కూడా మీరు ఇప్పుడు ఆ కామాఖ్య పూజలు, ఏ గుళ్ళో ఇవాళ అర్చనకి వంద రూపాయలు నూట యాభై రూపాయలు చర్చిలు కట్టలేదు.
నేను వెళ్ళి చర్చికి వెళ్ళి ఏమైనా కడుతున్నావా?
అంటే డబ్బుల దానికంటే కూడా ఈ వామాచార పద్ధతిలో పూజలు ఏంటి, దానికి లక్షలు లక్షలు ఏంటి అంటే ప్రతి వాళ్ళకు లేని సమస్యను కూడా ఉందని క్రియేట్ చేసి మీరు కామాఖ్యలో పూజలు చేయించుకోవాలి.
కాదు కాదు.
కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉన్న పేర్లు, ఆ పూజల పేర్లు కూడా ఉన్నాయి కదా, ఎందుకు ఇంకా ఇట్లాంటి దాంట్లో మనుషుల్ని మీరు ఎందుకు నెట్టబడుతున్నారు అనేది కదా. అక్కడ ఎక్కడో ఒక తెగలో ఉన్నదాన్ని సంసం ఒక పూజల్ని మీరు ఈ రోజు అంత ఘోరంగా అవేం పూజలు అనేది ఒక చర్చ జరిగింది.
ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్తానమ్మా. ఇవాళ నిజంగా నేను అదే చెప్తున్నాను, వ్యవస్థలను కూడా మనం ఛాలెంజ్ చేసేంత స్థాయికి వెళ్ళిపోకూడదు మనం. నేను అదే చెప్తున్నాను, జస్ట్ నిమ్మకాయలు దొరికితేనే పోలీసు వాళ్ళు తోలు తీసేస్తారు చుట్టుపక్కల వాళ్ళకి, ఎవరు క్షుద్ర పూజలు చేశారని. అవునా కదమ్మా? ఆడది ఇలాంటి పూజలు ఎవరన్నా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో మూర్తి గారు లాంటి స్థాయి కలిగిన వ్యక్తే పట్టుకున్నాడు అనుకో, ఎస్ ఇదిగండి ఈ బేస్ చేసుకునే ఇతను ఇలాంటి పనులు చేస్తున్నాడు, ఏ బయాస్డ్గా ఓ స్టేట్మెంట్ కాదు కదా.
చేసిన మాట వాస్తవమే, పూజలు అయితే వాస్తవమే కదా. ఆయన venu swamy చెప్పిండు, ఆ ఫోటోలు కూడా రిలీజ్ చేసుకుని కామాఖ్యలో ఏం చేస్తాడు, లేకపోతే ఇక్కడ ఇళ్ళకు పోయి ఏం పూజలు చేస్తాడు అనేసి ఆయన చిన్న చిన్న వీడియో క్లిప్స్ కూడా రిలీజ్ చేసుకున్నాడు ఆయన.
ఇప్పుడు వీడియో క్లిప్పింగ్లు పబ్లిసిటీ అమ్మా, ఇప్పుడు కొండరాజులు కొండదొరలు అందరూ సెంటర్లో పెట్టుకున్నాం అని చెప్పి వాళ్ళే పబ్లిసిటీలు ఇచ్చుకున్నప్పుడు ఈయనకి ఇప్పుడు అంత పబ్లిసిటీయే కదా. ఇప్పుడు మూర్తి గారు కూడా ఈ start journalism, senior most journalist, ఇవాళ ఓ డైరెక్టర్ స్థాయికి ఎదగలేదు ఓ సినిమా తీసి. ప్రతి ఒక్కడికి ఆస్పిరేషన్స్ ఉంటాయి కదా లైఫ్లో, you cannot contradict. ఇక్కడ
సరే, ఇందులో ఎవరు ఎవరికి బూమరంగ్ అయ్యే అవకాశం ఉంది
ఎవరమ్మా వీళ్ళిద్దరూ ఇండివిజువల్, మూర్తి గారు ఒక individual journalist, senior most journalist, Venuswamy ఆయన ఆయన పరంగా ఆయన చేసుకున్న వ్యక్తి. కానీ మూర్తి గారు వెనకాతల ఉన్న వ్యవస్థ, వ్యవస్థ చుట్టూ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళందరినీ అభియోగంలోకి తీసుకొచ్చారు కదా ఇక్కడ, అది కదా కాంట్రడిక్షను ఆబ్వియస్గా.
తేల్చాలనేది మీరు అంటున్నారు. ఇప్పుడు
ఇప్పుడు ఈ సేఫ్ ఇన్స్టెంట్ ఇది ఇలాగే ఎపిసోడ్లు నడుస్తున్నాయి అనుకో, ఎండ్ ఆఫ్ the day ఇండైరెక్ట్గా యాక్సెప్ట్ చేసినట్టే కదా. It is not the question of Murthy గారి క్రెడిబిలిటీ.
Venu swamy లాస్ట్ తర్వాత నేను ఇంక ఇట్లాంటి జాతకాలు, వ్యక్తిగత జాతకాలు చెప్పను అనేసి ఆయన దాన్ని గుర్తుంచుకున్నాడు. కానీ మళ్ళీ ఎందుకు ఈ నోరు బారేసుకొని ఈరోజు ఆ ఒక్కరోజు చెప్పకపోయి ఉంటే ఈరోజు చర్చ వచ్చేదేం కాదే కదా.
ఆ చర్చ వీళ్ళకి నచ్చినప్పుడు దాన్ని టాపిక్ రేస్ చేసుకుంటాం ఏముంటుంది. ఇప్పుడు ఇదే నాగ చైతన్య గారు ఆ అమ్మాయి ఇద్దరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడారు అనుకో అమ్మ, మీరు జర్నలిస్టులు కరెక్ట్గా ఉంటుంది. ఎవరు లేని దానికి వీళ్ళు అవుట్ పొగెట్టుకుని వెళ్ళి మొదలెడతాం అంటే ఎలాగ? అంటే ఇష్యూ జే వాంట్స్ టు,
కానీ ఏదైనా కూడా ఏ ఆహా ఏ ఏపీ ఇష్యూస్ బాగా దొరుకుతాయండి.
అది రైట్ రాంగ్ తర్వాత. ఇప్పుడు ఎవడైనా సరే సోమ పలకరా పెళ్లి కొడకంటే ఏదో అన్నట్టు
మంచిగా దువ్వాడ ఇష్యూ కావచ్చు, లేకపోతే మొన్నటిదాకా అదేదో శాంతి విజయసాయి రెడ్డి ఇష్యూ కావచ్చు, ఒకటి పోగానే ఒకటి భలే దొరుకుతుంటాయి మొత్తానికైతే.
నేను అంటుంది అదే. ఇప్పుడు నీకు ఇవన్నీ డైవర్టింగ్ పాలిటిక్స్. మీకు గతంలో చూడు, మీకు సింపుల్ లాజిక్ చెప్తా చూడు, ఒక ఎలక్షన్కి పవన్ కళ్యాణ్ గారు అనే సెంట్రిక్గా అతని చుట్టూ జరిగిన దానికి ఎలక్షన్స్ లీడ్ అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు చూడండి, వ్యక్తిత్వ హననాలు, దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ లేకపోతే విజయసాయి రెడ్డి ఇష్యూ, జస్ట్ ఇలా పాపప్ అవుతున్నాయి టిష్క్యం. అవన్నీ పర్సనల్ ఇష్యూస్, వంద ఉంటాయి ప్రతి వాడికి. ఇప్పుడు నీ గేట్ బయటికి వెళ్ళిన తర్వాత సిగరెట్ కాల్చొచ్చు, లేదు మందు తాగొచ్చు, అది డిస్కషన్లో తీసుకొచ్చి వాళ్ళ మీరు మందు తాగారట అంటే రాత్రి మందు తాగారట, ఇవన్నీ అది డిబేటబుల్ టాపిక్సా?
ఈ సెన్సిటివిటీని ఎప్పుడైతే మనం కోల్పోతామమ్మా, విలువలు విశ్వసనీయత గురించి ఎప్పుడు ఘర్షణ జరుగుతుంది. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ ఎప్పుడు ఎందుకు నలుగుతాడు? ఏది నిజం ఏది అబద్ధం అన్న మధ్యలో ఒక ఫ్రిక్షన్లో ఉంటాడు. ఎందుకంటే అబద్ధం బొంబాటు చేస్తుంది దగ్గర ఎవడో ఒకడు నిలబడతాడు చెప్పడానికి. ఆ ప్రయత్నంలో వాడి ఆత్మాభిమానాన్ని ఎప్పుడు పణం పెట్టడు. అది నిజమైన జర్నలిస్ట్, నేను నమ్ముతాను అది. ఇప్పుడు venu swamy విషయంలో if Mister Murthy really wants to prove a point అన్న దగ్గర అతని దగ్గర ఉన్న సామర్థ్యానికి అతను నిజంగా జర్నలిజాన్ని పణంగా పెట్టి చేస్తే, నిజంగా తప్పులు దొరికితే దాని మీద ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది. కానీ అసలు ఏమీ లేకుండా ఏదో మాట చెప్పి గవలేస్తారమ్మా, ఆ గవలేసి జాతకాలు చెప్పేస్తున్నారు చాలామంది. అది రైటో రాంగ్ ఏంటి మన జీవితం ఆ రోజు ఆరు పడవచ్చు, ఓట పడవచ్చు, ఓట పడుతున్న సస్తారా రేపు పొద్దున్న, లేకపోతే ఎనిమిది పడితే ఏదో అని చెప్తుంటారు. అవన్నీ మూఢనమ్మకాలు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, నువ్వు వాళ్ళు వెళ్ళి ఇవాళ శని త్రయోదశి నువ్వు వెళ్ళి పూజ చేయి, నీకు ఏదో గ్రామం బాగోలేదట నాకు పెద్ద అని చెప్పాడంటే నీకు నచ్చినా నచ్చపోయినా అమ్మ చెప్పిందో మా అమ్మ చెప్పిందో అని అన్ని మూసుకెళ్ళి చేస్తున్నావా లేదా? ఇవి మనం సమాజంలో కొన్ని మూఢనమ్మకాలతోనూ జాతకాలతో పెళ్లి చూ పెళ్లి చేసుకుంటున్నప్పుడు జాతకాలు చెప్పట్లే, జాతకాలు చూపించే చేస్తున్నారు కదా, అవి ఎన్ని నిలబడుతున్నాయి ఎన్ని నిలబట్టలేదమ్మా. కానీ వ్యవస్థకి మనం ఇచ్చే గౌరవం అది. ఏది పెద్దవాళ్ళు చెప్పారు పలానా డేట్ పుట్టాడట, పలానా టైం ఇది అని, దాని ప్రకారం వాళ్ళు ఏదో చూపిస్తారు, దాన్ని బట్టి జరుగుతున్నాయి. కానీ అవన్నీ తప్పని మాట్లాడితే ఎంతవరకు జస్టిఫై చే
ఇది ఎట్లుందంటే వింటుంటే ఇప్పుడు మీరు చెప్తే సబబే అనిపిస్తుంది, అవుతా అంటే జనాలకు చూసే వాళ్ళకి ఏమో అవును కరెక్టే కదా అనేది, అవును కరెక్ట్గా ఆయన ఏదో చెప్పుకున్నాడు అనేది అట్లా అంటున్నారు. వింటుంటేనేమో కరెక్ట్ సబబే కదా. ఇప్పుడు ఆ వీణా శ్రీవాణి విషయంలో నువ్వు వీణ రెండు వేల పదిహేనులోనే చచ్చిపోయింది వీణ, అంతకుముందు ఉండిందేమో తర్వాత ఇదైంది అనేసి నేనే వెలుగులోకి తెచ్చాను అనేసి ఆమె చెప్తున్న విషయాన్ని కూడా ఈరోజు మీరు ఎందుకు ఇట్లా సెల్ఫ్గా మీరు ఎందుకు ఇంత హైలైట్ చేసుకుంటున్నారు, లేని అన్ని అబద్ధాలను క్రియేట్ చేసుకొని మిమ్మల్ని ఎందుకు హైప్ చేసుకుంటున్నారు అనేది.
ప్రతి ఒక్కడికి సెల్ఫ్ ఇన్హరెంట్గా నేను గొప్ప అని ఉంటుంది, ఉంటుందా ఉంటుందా? కానీ అది ఒక్కొక్కడు ఒక్కొక్క వేలో ప్రజెంట్ చేసుకుంటారు. అందులో బిజినెస్ మాడ్యూల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ అవకాశం కింద మలుచుకుంటారు. ఇప్పుడు ఆవిడ మాట్లాడవచ్చు వీణని ఎలా ఉందంటే పాసీమలో డైలాగ్ ఉంటుంది, ఆఫీస్ శారదా వాయించండి, అప్పటిదాకా శారద వాయించినట్టు. అది కాదు కదా, ఇక్కడ ఒక వీణకి ప్రాధాన్యత ఉంది, ఆ వీణ సంస్కృతి ఆగిపోయింది అనుకుని కొంతమంది భ్రమల్లో ఉండొచ్చు. లేదంటే వీణ వాద్యం అన్నది మాకు విజయనగరంలో చదువుకుంటున్నప్పుడు దూరం నాయుడు గారు ఉండేవారు, పెద్ద అతిరథ మహారథుడు, ఆయన పేరు మీద కాలేజీ ఉంది. అక్కడ వీణకి వైలిన్కి సంబంధించిన దాంట్లో అది ఆ కుటుంబం అంతా అంటే ఆ కుటుంబం నుంచి కూడా గాత్ర కచేరీలు చేసే సామర్థ్యం ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారు. తర్వాత కొంతమంది వీణనే ప్రాధాన్యత తీసుకున్న వాళ్ళు వీణ కాకుండా గాత్ర కచేరీలు చేసిన వాళ్ళు. అలా ఒక్కొక్కరికి ఒక పర్సెప్షన్ ఉంటుంది. ఆ పర్సెప్షన్లో వాళ్ళు మాట్లాడినప్పుడు ఏంటంటే అమ్మయ్య ఇప్పుడు వీణ స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు ఒక జర్నలిస్ట్ ప్రొఫెషనల్ ఉన్నావు, సడన్గా టీచింగ్ ప్రొఫెషన్లోకి వచ్చావు అనుకో, నీ స్కూల్లో ఖచ్చితంగా వంద వెయ్యి మంది పిల్లలు జాయిన్ అప్పుడు అమ్మా ఇన్నాళ్ళు బట్టి నేను చేయింది వాళ్ళ ఈ స్కూల్ జర్నలిజం కన్నా టీచింగ్ ప్రొఫెషన్లో నాకు చాలా మానసిక తృప్తి ఉంది, నిజంగా నేను సంతృప్తి పొందుతున్నాను అన్న కాన్సెప్ట్లో మాట్లాడి ఉండొచ్చు. రాంగ్ రైట్ అది కాదు కదా, ఆ మూమెంటరీ ఏదో ఒక
సో మీరు చెప్పేది ఏంటంటే రెండు ఇష్యూలు ఉన్నాయి ఇందులో. ఒకటేమో డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి, రెండోది వచ్చేసి ఇప్పుడు ఐదు కోట్లు ఏంది విషయం ఏంది, అమర్ ఎవరో తేలాలి. ఈ రెండు చోటు ఉంది, ఇవాళ రేపో బయటపడుతుంది.
అంతే.